రేవంత్ చెప్పాడు, కేసీఆర్ టైంలో అయ్యప్ప సొసైటీలో ఇల్లు కొలుస్తుంటే రెగ్యులరైజ్ చేసే అధికారం నీకుంది, ఎందుకు చేయవు, ఎంతమంది చేయట్లేదు, జూబ్లీ హిల్స్ కబ్జా కాదా, బంజారా హిల్స్ కబ్జాలు కాదా, అవన్నీ చేసి ఇక్కడ ఎందుకు చేయవని.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి అట్లాంటప్పుడు నువ్వు చేయాలి కదా వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏ ఎల్ఆర్ఎస్ వేస్తావు, బీఆర్ఎస్ వేస్తావు, బీపీఎస్ వేస్తావు, తీసుకుని రెగ్యులరైజ్ చేస్తే అయిపోయేది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చెరువు లోపల ఉన్నది, ఇబ్బంది ఉంది, దాని మీద చెప్పి వాళ్ళకి చెయ్యి చర్య.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా సమస్య.
రేపు భారీ ఎత్తున ప్రజా ఉద్యమాలు లేదంటే ఆందోళనకు సిద్ధమవుతున్నాం అనేది ఆల్రెడీ హరీష్ రావు చెప్పిన, బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నా. రేవంత్ తనకు తానే ఒక పెద్ద పరీక్ష పెట్టుకుంటున్నారా? రేపొద్దున నిజంగా ఆందోళన ఉద్యమాలు మొదలైతే అది రేపొద్దున ఇబ్బంది కదా ఆయనకి?
ఒకటి బీఆర్ఎస్కు ఒక లైఫ్ ఇస్తున్నాడు రేవంత్. టాపిక్లు ఏవి లేవు అనుకున్నారు, టాపిక్లు రేవంతే ఇస్తున్నాడు.
అవును. ఎస్.
పబ్లిక్ స్పందన ఎట్టుంటుంది అన్న దాని మీద ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. రేపు పొద్దున్న నిజంగా పబ్లిక్ వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా లక్షలాది మంది వచ్చారనుకోండి, ఇక ఎవడు ఆగడు. రేపు పొద్దున్న బీజేపీ ముందుకు వస్తే అందరూ దిగుతారు రోడ్డు మీదకి. అదే జనం రాలేదనుకోండి, ఇదో రాజకీయ డ్రామా అంటే ఉట్టి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళే కనబడ్డారనుకోండి, ఇదో రాజకీయ డ్రామాగా కొట్టేస్తారు.
అవును. అవును.
అప్పుడు కాంగ్రెస్కి మరింత బూస్ట్ వచ్చినట్టు అవుతుంది.
అంతేనా? రైట్ సార్. చూద్దాం.